దేశంలో జాతీయ రహదారుల నిర్మాణంలో భాగంగా ఎన్హెచ్ఏఐ వినూత్న ప్రయోగం చేపట్టింది. దేశంలోనే తొలిసారిగా టేబుల్ టాప్ రెడ్ రోడ్ మార్కింగ్లను ప్రవేశపెట్టింది. నేషనల్ హైవేకి వన్యప్రాణులు వస్తే వాటిని సంరక్షించేందుకు అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. స్పీడ్ బ్రేకర్ల లాగా కాకుండా కొంచెం ఎత్తులో ఎరుపు రంగు మార్కింగ్లు ఏర్పాటు చేసి వాహనాలు నెమ్మదిగా వెళ్లేందుకు ఏర్పాట్లు చేశారు. మధ్యప్రదేశ్లోని నౌరాదేహి వన్యప్రాణుల అభయారణ్యం వీరంగాన దుర్గావతి టైగర్ రిజర్వ్ గుండా వెళ్ళే పదకొండు పాయింట్ తొమ్మిది ఆరు కిలోమీటర్ల హిరాన్ సింధూర్ సెక్షన్ అంటే భోపాల్ జబల్పూర్ మార్గంపై ఈ ఎరుపు రంగు మార్కింగ్లను ఏర్పాటు చేశారు. ఇవి సాధారణ స్పీడ్ బ్రేకర్ల మాదిరిగా కాకుండా కొద్దిగా ఎత్తుగా రెడ్ కలర్ చదరపు ఆకృతిలో ఉంటాయి. ఈ మార్కింగ్లు ఉంటే వాహనాల డ్రైవర్లు నెమ్మదిగా వెళ్ళేలా హెచ్చరించనున్నాయి. ఇలా చేయడం వల్ల వాహనాలు అటవీ మార్గంలో ప్రయాణించే జంతువులను ఢీకొట్టే ప్రమాదాలను తగ్గించనున్నాయని సంబంధిత అధికారులు తెలిపారు. ఇప్పటికే ఈ మార్గంలో జంతువుల కోసం ఇరవై ఐదు అండర్ పాస్లను ఎన్హెచ్ఏఐ నిర్మించింది. అయినప్పటికీ అదనపు భద్రతా చర్యల్లో భాగంగా ఈ రెడ్ మార్కింగ్లను ఏర్పాటు చేశారు. ఈ ప్రయోగం సక్సెస్ అయితే దేశంలోని ఇతర వన్యప్రాణి కారిడార్లో కూడా ఈ రెడ్ మార్కింగ్లను అమలు చేయనున్నారు.